పేపర్ మిల్లు కార్మికులకు కొత్త అగ్రిమెంట్ చేయకుండా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని రాజమండ్రి సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా చేస్తున్న ఉద్యమానికి తాము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. తిలక్ రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మూడేళ్లకు పైగా కొత్త వేతన ఒప్పందం చేయకుండా యాజమాన్యం జాప్యం చేయడం సరికాదని హితవు పలికారు. ఒప్పందం చేయాలని అడిగితే ఈ అంశం కోర్టులో ఉందని సాకులు చెబుతున్నారని మండిపడ్డారు. రోజుకు రెండు కోట్ల రూపాయల లాభం గడించే పేపర్ మిల్లు యాజమాన్యం కార్మికుల న్యాయమైన వేతన ఒప్పందం విషయంలో దాటవేత వైఖరి అవలంబించడం సరికాదన్నారు. ఎంపీ మార్గాని భరత్రాం యాజమాన్యం కొమ్ము కాస్తూ కార్మిక ఉద్యమాన్ని అణచివేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కార్మికుల ఐక్యతను విచ్ఛిన్నం చేసేందుకు తన అనుచరుడు ప్రవీణ్ను వాడుతున్నారని కార్మికులు చెబుతున్నారని విమర్శించారు. ఏం చేశారని సీఎం జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి పర్యటనలో ఓట్లడగడానికి వస్తున్నారని ప్రశ్నించారు. నూట ఇరవై కోట్లు తెచ్చామని భరత్ చెబుతున్నారని, కానీ ఐదు కోట్లకు మించి రాలేదని అధికారులు చెబుతున్నారన్నారు. తాను గురువారం ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు ఆదిరెడ్డి చెప్పారు. టీడీపీ నాయకులు వర్రె శ్రీనివాసరావు, రెడ్డి మణేశ్వరరావు, ఇన్నమూరి దీపు, కొయ్యల రమణ, ముఖమాటి సత్యనారాయణ పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఇది ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాలుగా అగ్రిమెంట్ అనేది అవ్వల. గతంలో మీరు చూసినట్లయితే తెలుగుదేశం హయాంలో మంచి అగ్రిమెంట్ చేసాం, కార్మికులకి మంచి అగ్రిమెంట్ చేసాం. ఈరోజు అగ్రిమెంట్ కాకపోవడానికి గల కారణాలు ఏంటని అక్కడ అడిగితే ఆ కార్మిక సంఘాలు చెప్పేది ఏంటంటే, ఎంపీ భరత్రామ్ యాజమాన్యం ఒక కొమ్ము కాసి కార్మిక ఉద్యమాన్ని అణిచివేతకి కారణం అవుతా ఉన్నాడనేది వాళ్ళ తాకు వాళ్ళ తాలూకు ఆవేదన. అది వాస్తవంగా కనబడే విధంగా ఈ రోజున సంఘాలు అందరూ ఐక్యతగా ఉంటా ఉంటే వాళ్ళలో ఐక్యతని విచ్ఛిన్నం చేయడానికి ఎంపీ భరత్రామ్ అనుచరులు కొంతమంది ఏదైతే కార్మిక నాయకులుగా చలామణి అవుతా ఉన్నారో వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళని ఐక్యత లేకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది కూడా వాళ్ళే వాపోతూ ఉన్నారు. మేము టీడీపీగా ఆ కార్మిక పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ ఉన్నాం. మరి ఇన్ని రోజులు మీరు వెళ్ళలేదేంటని అడుగుతూ ఉన్నారు కొంతమంది. ఆ యొక్క కార్మిక ఉద్యమం ఏదైతే ఉందో అది ఏ విధమైన రాజకీయ కోణంలో కూడా వెళ్ళకూడదని, ఆ కార్మికులు ఏదైతే చేస్తూ ఉన్నారో యాజమాన్యం స్పందించాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలని ఈ కార్మిక శాఖ వారికి తెలియచేయడం జరిగింది. యాజమాన్యంతో కూడా పలు దఫాలు మాట్లాడడం జరిగింది. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఉద్యమానికి ఎక్కడా దూరంగా లేదు. తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైన మద్దతు కార్మికులకి తెలియజేస్తా ఉన్నాం. రేపటి రోజున నామినేషన్ కార్యక్రమం ఉంది నాది.
రేపు ఉదయం తొమ్మిదో గంట నుంచి తిలక్ రోడ్ బాబాగుడి మీదుగా బైక్ ర్యాలీగా అశోక థియేటర్కి వెళ్ళి అశోక థియేటర్ దగ్గర తెలుగుదేశం, బీజేపీ, జనసేన క్యాడర్ వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. కోడ్ ఉంది, అందరికీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది. మీరు దాన్ని గౌరవించి అనుసరించాలని చెప్పినా అభిమానానికి హద్దులు అనేది ఉండదు. మనం చెప్తే మాత్రం ఆగే పరిస్థితులు లేవు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరితోటి అడుగు వేస్తూ ఆజాద్ చౌక్, దేవి చౌక్ మీద రిటర్నింగ్ ఆఫీసర్ గారు మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటారు కాబట్టి నామినేషన్ పేపర్స్ దాఖలు చేయాలని నిన్నే పెద్దలందరూ కూడా నిర్ణయించి రూట్ మ్యాప్ వేసుకొని కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని దాని మీద కూడా చర్చించడం జరిగింది. ఆ పందికొక్కులు ఎవరో మనకు తెలుసు. ఆవు భూముల్లో మెక్కేశారు. మన కానవరం అక్కడ భూముల్లోని మీకు రైతుని మీడియా సాక్షిగా చెప్పించాం, ఎకరం లక్ష ఇవ్వాలని చెప్పాడు, రైతే చెప్పాడు. ఏడు లక్షలు ఎకరానికి ఏడు లక్షలు. ఎన్ని ఎకరాలు సేకరించారు ఇంటూ ఏడు లక్షలు మీరే లెక్కేసుకోవచ్చు. ఆ భూమి అనేది తెలుసు, ఇసుక, ఇవన్నీ కలుపుకుంటే ఒక తొమ్మిది వందల కోట్లు పందికొక్కుల్లా మేసేశారు. వీళ్ళ కోసం మీరు వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు అని అంటే మీకు ఆశ్చర్యంగా అనిపించట్లేదు ముఖ్యమంత్రి గారు? ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకు.